ఇప్పుడైతే అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. అక్క వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంది. సో యాక్చువల్లీ నా ఫేస్ అయితే చాలా టైర్డ్గా ఉంది కదా, ఎందుకంటే నేను హౌస్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను.
నేను ఒక్కరు వెళ్తా.
ఆగు. సో నేనైతే హౌస్ క్లీనింగ్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు మధ్యలో మళ్ళీ స్టాప్ చేసి నేను ఫ్రెష్ అప్ అయ్యి అక్క దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాను. సో అందుకోసమే నా ఫేస్ అయితే చాలా చాలా డల్గా ఉంది. సో అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. అక్క ఆల్రెడీ పూజ స్టార్ట్ చేసేసింది. సో ఇంకా పూజ అయితే అవుతుందన్నమాట. సో మనమైతే ఇంకా పూజ అయిన తర్వాత పసుబొట్టు తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేస్తాను. ఇంట్లో నా కోసం చాలా వర్క్ అయితే ఎదురు చూస్తుందన్నమాట. సో ఏంటంటే వరలక్ష్మి వ్రతం అంటే హౌస్ మొత్తం క్లీన్ చేసుకొని పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. సో నాకన్నా ముందు అక్క అయితే స్టార్ట్ చేసేసి మొత్తం క్లీన్ చేసేసింది అనమాట. సో అక్క చేసుకున్నాక నెక్స్ట్ వీక్ నేను చేసుకుంటా. సో వీడియో అయితే ఫస్టే అప్లోడ్ చేసేసాను అనమాట. నేను ఇప్పుడు అక్క వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. నా వీడియో నేను వ్రతం చేసుకున్న వీడియో అయితే ముందుగానే అప్లోడ్ చేసేసాను నిన్న. అండ్ ఈరోజు అయితే ఇంకా అక్క వాళ్ళ వరలక్ష్మి వ్రతం ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఫైనల్లీ నేను కూడా ఇక్కడ పూజ చేసేసుకుంటున్నాను అనమాట. పసుపు కుంకుమ వేసి ఇంకా పూజ చేసుకున్నాను. అండ్ తర్వాత ఇంకా అక్కనైతే వాయనం ఇచ్చిందనమాట. సో ఇంకా అది తీసుకొని నేను ప్రసాదం తినేసి ఇంకా ఇంటికైతే వెళ్తానమాట. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye, take care.